హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ వలన ఇక్కడ వరకే వచ్చింది మన ఛానల్. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో నిన్న మనం కట్ చేసుకున్నాం కదా నెట్ ఫ్రాక్కి, నెట్ ఫ్రాక్ని ఈరోజు అయితే స్టిచ్చింగ్ అయితే చేద్దామండి. స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా నేనైతే సాటిన్ లైనింగ్ను ఆర్గంజా క్లాత్కి అనేది యాడ్ చేసేసానండి. టూ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కూడా లైనింగ్ అయితే ఆర్గంజా క్లాత్కి సాటిన్ లైనింగ్ అయితే యాడ్ చేసేసాను. అలాగే మనం ఇప్పుడు నెక్ కట్ చేసేసుకుని కాటన్ లైనింగ్ అనేది యాడ్ చేయాలండి. చూడండి, నెక్ అయితే ఈ విధంగా డ్రా చేస్తాను కదా. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం లైనింగ్ను అడుగును పెట్టేయాలండి. అంటే సాటిన్ కింద పెట్టేసేసి చూడండి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసేయాలి. అలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మధ్యలో ఉన్న పీస్ని అనేది ఎక్స్ట్రా పీస్ని అనేది కట్ చేసేసుకుందాము. దీనికి నేను పైపింగ్ ఇస్తున్నానండి. పైపింగ్ కనుక మీరు ఇవ్వకపోయినట్లయితే మంచి వైపున లైనింగ్ పెట్టేసేసి తిప్పేసేసుకుని కుట్టేసుకోవచ్చు. కానీ నేను దీనికి పైపింగ్ ఇస్తున్నాను. మనం పైపింగ్ ఇవ్వటానికి క్రాస్ పీసులు అనేది తీసుకోవాలండి. క్రాస్ పీస్ తీసుకున్న తర్వాత వన్ సైడ్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసేసేయాలి. ఈ విధంగా వన్ సైడ్ స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. అలాగే నేను బ్యాక్ పార్ట్లో లైనింగ్ యాడ్ చేసేసాను. అలాగే సాటిన్ కూడా యాడ్ చేసేసానండి. ఇప్పుడైతే మనం ఉక్సులు కాజాల బెల్ట్లు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉక్సులు బెల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. దీనికి జిప్ ఏమి ఇవ్వట్లేదండి నేను. ఇంకా జిప్పులు అయితే మనకి ఎక్కువగా ఫెయిల్ అయిపోతూ ఉంటాయి కదా, అందుకని మా పిల్లలకి నేను ఎక్కువగా ఉక్సులే ప్రిపేర్ చేస్తానండి. ఉక్స్ ఉక్సులే ఇస్తాను. మనం ఈ క్లాత్ను ఆర్గంజా క్లాత్ని ఈ విధంగా జాయిన్ చేసుకుందామండి. క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, మనం చాలా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ మీటర్ క్లాత్ పైగా నేను బుట్ట హ్యాండ్స్ ఇచ్చాను కదా, క్లాత్ అయితే కొంచెం తక్కువగా ఉంది. అందుకని చెప్పి నేను చిన్న మనం కట్ చేసిన ఆమ్ హోల్లో పీసులు అనేవి ఈ విధంగా జాయిన్ చేసేసి అయితే మనం కాజాల్ బెల్ట్ ఉక్సులు బెల్ట్ ఉక్సులు బెల్ట్లు కాజాల బెల్ట్లు అయితే యాడ్ చేసేసుకుందామండి. కాజాల బెల్ట్కి లోన కొంచెం లైనింగ్ అనేది వేసినట్లయితే ఆర్గంజా క్లాత్కి కొంచెం స్టిఫ్గా అనేది ఉంటుందండి. చూడండి ఈ విధంగా ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసేసుకోవాలి.
ఇవి మా పిల్లలయేనండి ఫ్రాక్స్. ఇద్దరికీ కూడా ఒకే కలర్లో తీసుకున్నాను ఒకే కలర్లో తీసుకున్నాను. ఇంకా పెద్ద పాపకైతే కొంచెం పొడవు ఎక్కువ ఉంటుంది, చిన్న పాప కొంచెం తక్కువగా ఉంటుంది. ఎవరి బర్త్డే అయినా సరే ఇద్దరికీ తీసుకోవాల్సిందేనండి ఫ్రాక్స్, ఏ డ్రెస్సెస్ ఏదైనా సరే. నేనైతే అలాగే తీసుకుంటాను. చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసేయాలి. ఇప్పుడు లైనింగ్ను మెయిన్ క్లాత్ని మొత్తం జాయింట్ చేసేసుకుందామండి. కాటన్ లైనింగ్ వేసాం కదా, కాటన్ లైనింగ్ మనం జాయింట్ చేయలేదు. ఇప్పుడు ఈ కాటన్ లైనింగ్ కూడా మొత్తం మెయిన్ క్లాత్ పైన పెట్టేసేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకుందాము. ఆల్రెడీ నెక్ మనం స్టిచ్ చేసేసాం కదా. ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం షోల్డర్స్ జాయింట్ చేసుకుందామండి. ఇప్పుడైతే మనం పైపింగ్ యాడ్ చేసుకుందాము. మనం స్టిచ్ చేసుకున్నటువంటి పైపింగ్ను చూడండి, ఈ విధంగా పైపింగ్ అయితే యాడ్ చేసేసాను. ఆల్రెడీ మనకు తెలుసు కదా పైపింగ్ ఏ విధంగా యాడ్ చేయాలి. అలా యాడ్ చేసేసుకున్న తర్వాత బాడీ పార్ట్లో మనం డాట్స్ అనేది వేయాలండి. నాలుగు అంగుళాలకైతే సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ అటు, ఒక హాఫ్ ఇంచ్ ఇటు, ఒక హాఫ్ ఇంచ్, నాలుగు అంగుళాలకైతే సరిపోతుందండి. టూ సైడ్స్ కూడా అదే విధంగా అయితే మనం డాట్స్ అనేది వేసేసుకుందాము, బ్యాక్ పార్ట్లోను ఫ్రంట్ పార్ట్లో కూడా. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకుందాం. కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలండి హ్యాండ్స్ అనేది. ఈ విధంగా మొత్తము ఆమ్హోల్ దగ్గర కూడా కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి, ఫోర్ లేయర్స్ కూడాను హ్యాండ్స్. అలా పెట్టేసుకున్న తర్వాత మనం ఎప్పుడైతే ఆమ్హోల్లో లోతు అనేది తీసుకోవాలండి. ప్లెయిన్ బ్లౌజులకైనా సరే, మనం కుచ్చు పెట్టే బ్లౌజ్కైనా హ్యాండ్స్కైనా సరే కంపల్సరీగా లోతు అనేది కంపల్సరీగా తీయాల్సిందేనండి. చూడండి, ఈ విధంగా ఆమ్హోల్లో లోతు తీసేసిన తర్వాత ఆ పీసులు మనం ఒకటి కట్ చేసినప్పుడు వేరైపోయినాయి కదా, వాటిని అయితే స్టిచ్చింగ్ చేసేసుకుందాము.
ఒకరికైతే హ్యాండ్స్కి ప్లెయిన్ ఇచ్చేసేసి కింద అయితే కట్ వర్క్ ఇచ్చానండి. ఇంకా చిన్న పాపకి అయితే బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చాను. పెద్ద పాపకి నార్మల్గా నార్మల్ మామూలు హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసేసి ఎల్బో వరకు ఎల్బో వరకు హ్యాండ్స్ ఇచ్చేసి కట్ వర్క్ ఇచ్చాను. ఇంకా చిన్న పాపకి అయితే ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చానండి. టూ ఫ్రాక్స్ కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఉన్నాయో చెప్పండి. చూడండి, ఈ విధంగా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే హ్యాండ్స్ని జాయింట్ చేసుకుందాము. షోల్డర్ మీద మనం నార్మల్గా హ్యాండ్కి ఏ విధంగా టాకా పెట్టుకుంటామో అలాగే టాకా పెట్టుకున్నట్లయితే ఆ టాకా పెట్టుకున్నది మనకి షోల్డర్ కుట్టు దగ్గరకు వచ్చేటట్లు చూసుకోవాలండి. ఆ కట్ పెట్టుకున్నది ఆ విధంగా పెట్టుకున్నట్లయితే మనకి కుచ్చు అటువైపు ఇటువైపు కూడా చక్కగా సమానంగా అనేది వచ్చేస్తుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో. సేమ్ అదే విధంగా మనం రెండో పక్క కూడా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. ఇప్పుడైతే మనం నెట్ క్లాత్కి ఫ్రిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ ఫ్రిల్ అంతా కూడా యాడ్ చేసేయాలి. ఈ క్లాత్ అంతా కూడా చూడండి ఎంత క్లాత్ వచ్చిందో. ఈ క్లాత్ అంతా కూడా కింద ఫ్రిల్కి అనేది మనం నెట్ క్లాత్కి యాడ్ చేసేయాలండి. యాడ్ చేయడానికి ముందుగా మనం వన్ సైడ్ కనుక మీకు ఒకే సైడ్ జాయింట్ అనేది వచ్చినట్లయితే స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం లేదు. నాకైతే టూ సైడ్స్ కూడా జాయింట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి నేనైతే వన్ సైడ్ అయితే జాయింట్ చేసుకున్న తర్వాత నెట్ని యాడ్ చేస్తానండి. మనకి నడుముకు సైజ్ అనేది తీసుకున్న తర్వాత నెట్ క్లాత్ అనేది సైడ్ జాయింట్స్ అనేది చేయాల్సి ఉంటుందండి. నడుము సైజ్ ఎంత ఉందో చూసుకోవాలి మనం స్టిచ్చింగ్ చేసిన ఫ్రాక్కి. అలా చూసుకున్నట్లయితే మనకి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా అనేది క్లాత్ అనేది ఎక్కువ వచ్చిన ఎక్కువ రాకుండా అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేయాల్సి ఉంటుంది.
నెట్ క్లాత్ అనేది ముందుగా మనం లైనింగ్ అనేది అంటే మంచి వైపుని తీసుకుని అనేది జాయింట్ చేయాలండి. మంచి వైపున మంచి వైపున తీసేసుకుని ఈ విధంగా మనం ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాము. ముందుగా దాన్ని నెట్ తిరగవేసి స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా మడత పెట్టేసేసి ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మంచి వైపున మనం చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకురావాలి. దాని చివరైతే ఎతకటానికి నాకు అంత టైం పట్టిందండి. క్లాత్ అంతా తీసి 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 ఎక్కడో వచ్చేసింది నా క్లాత్ చివరన. ఈ విధంగా ఒక మూడు అంగుళాల పైకైతే మూడు రెండున్నర అలా పైకైతే నేను పెట్టుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టుకుంటూ మొత్తము కూడా స్టిచ్ అయితే చేసేసుకుందామండి. కొంచెం లేటే పట్టుద్దండి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రిల్ పెట్టేసేసాను కదా. ఇదే విధంగా మొత్తం అంతా కూడా నెట్ ఫ్రాక్ అంతా కూడా మనం పెట్టేసేసుకుందాము. చూడండి, నెట్ ఫ్రాక్ అంతా పెట్టేసేసి కింద అనేది చిన్న ఒక హాఫ్ ఇంచ్ లేస్ అయితే యాడ్ చేశాను. పెద్ద పాపకైతే సేమ్ కలర్ వేసానండి, బ్లూ కలరు. ఇంకా చిన్న అమ్మాయికి వచ్చేటప్పటికి ఆ సేమ్ కలర్ వేద్దాం అనుకుంటే ఆ లేస్ చాలా ఇంకా తక్కువైపోతుంది అని చెప్పేసేసి దీనికైతే పింక్ యాడ్ చేశాను. అయితే ఇప్పుడు మనం సాటిన్లో ఈ రెండు అంగుళాల క్యాంకిన్ అనేది యాడ్ చేయాలండి. ఈ రెండు అంగుళాల క్యాంకిన్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో మనం ఇప్పుడైతే చూద్దాము. సాటిన్ని మంచి వైపున పెట్టేసుకోవాలండి. మంచి వైపున పెట్టేసేసుకుని చూడండి, ఈ విధంగా స్టిచ్ అయితే చేసుకోవాలి. చివర ఇటు చివర అనేది స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా మొత్తం మనకి సాటిన్ ఎంత వెడల్పు అయితే ఉందో అంత వెడల్పుకి వేసేస్తున్నానండి. క్యాంకెన్ అయితే వాళ్ళకి లంగాలకి వేసాను కానండి, ఫస్ట్ టైం నేను ఇది కూడా వేయటము. రెండించే క్యాంకెను, ఇది కూడా చిన్న క్యాంకెన్, రెండు అంగుళాలు ఉంటుంది.
ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఈ క్యాన్ కింద వచ్చేసి నేను హోల్సేల్ షాప్లో తీసుకున్నానండి, వన్ ఫిఫ్టీ పడింది నాకైతే. ఇలా స్టిచ్ చేసేసాం కదా. ఇప్పుడు చూడండి మనకి క్యాంకెన్ లోనికి వెళ్ళిపోయేటట్లు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూడండి. ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే మనం ఇటు తిప్పేసేసి స్టిచ్ చేయాలి. కింద మనకి గుచ్చుకోకుండా ఆ విధంగా క్లాత్ అయితే అడ్జస్ట్ చేయాలండి. అలా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసినట్లయితే మనకి మనం వేసిన క్యాంకెన్ అనేది కింద మనకి గుచ్చుకోకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా మొత్తము కూడా స్టిచ్ చేసేయాలి. బ్లూ కలర్తో పాటు పింక్ కలర్ కూడా తీసుకున్నానండి, నెట్ క్లాతే, అది కూడా పదిహేను మీటర్లు తీసుకున్నాను. దాన్ని కూడా స్టిచ్ చేస్తాను, దాన్ని కూడా వీడియోలో వీడియో చేస్తానండి ఆ ఫ్రాకులు కూడాను. చూడండి ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. దానికన్నా ముందుగా మనం బాడీ పార్ట్ని తీసుకుని మనకి ఆదికైతే ఏదైతే ఇచ్చారో, అంటే నేనైతే మా పాపదే కదా కాబట్టి మీకు చెప్పట్లేదు. అయితే నేను దీనికి మా చిన్న పాప కాబట్టి దీనికి వెనకాల బొందులు అనేది ఇస్తున్నాను. నడుము దగ్గర నెట్ క్లాత్తో ఈ విధంగా అయితే కట్టుకోవడానికి బొందులు అయితే ఇస్తున్నాను. జాయింట్ చేయడానికి రెండు అంగుళాలు పైకి అనేది నెట్ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకుని స్టిచ్ చేసేయాలండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్లు చేసుకుందాము. మనకు ఆదికిచ్చిన ఫ్రాకును బాడీ మెజర్మెంట్స్ తీసుకుని ఆ కొలతలు మనం మెజర్ చేసుకోవాలి. అలా మెజర్ చేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి జాయింట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. సాటిన్ క్లాత్ దీనికైతే హ్యాండ్కి లైనింగ్ కాటన్ లైనింగ్ వేయలేదు కాబట్టి చాలా బుట్టలాగా వచ్చేస్తుంది. ఈ విధంగా టూ సైడ్స్ కూడా మనం జాయింట్ చేసుకోవాలి. అలాగే చెస్ట్ దగ్గర ఎంత ఉందో అంత మనం మార్క్ చేసుకుందాము. మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ ప్రకారం స్టిచ్చింగ్ అయితే చేసేసాం కదా. ఇప్పుడైతే ముందుగా మనం నెట్ క్లాత్ని యాడ్ చేయాలి. దీనికి త్రీ లేయర్స్ అనేది వస్తాయండి. ఈ three layers first net add చేయాలి.
నెట్ క్లాత్ను బాడీకి ఎంత ఉందో అంత చూసుకుని చూడండి. ఇప్పుడు నెట్ ఈ విధంగా పెట్టేసుకుని నెట్ క్లాత్ అనేది తిరగవేసి ఉండాలి. చూడండి, ఇలా ఈ విధంగా తిరగవేసి ఉండాలి. ఆ తిరగవేసి ఉన్న దానిలోనికి మంచి వైపు తిరగవేసి పైకి వస్తుంది, మంచి వైపు లోనికి వస్తుంది కదా. అలా పెట్టేసుకున్న తర్వాత మనం ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకుందామండి. బాడీ పార్ట్ వచ్చేసి మంచి వైపు వస్తుంది. మీకైతే కనిపించట్లేదు, నెట్ క్లాత్ అయితే అడ్డొచ్చేస్తుంది. వర్క్ కనిపిస్తుంది కదా మనం వేసిన ఆర్గంజా క్లాత్, అది మంచి వైపు అన్నమాట. మంచి వైపు పైకి పెట్టేసుకుని మనం స్టిచ్చింగ్ చేసే నెట్ లోనికి అనేది బాడీ పార్ట్ని పెట్టేయాలి. అలా పెట్టేసేసి చుట్టూరు స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చి రావాలి. బాడీ పార్ట్ ప్లస్ మనం యాడ్ చేసే నెట్ క్లాత్ మధ్యలో చుట్టూరు కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు సాటిన్ క్లాత్ యాడ్ చేయాలి. సాటిన్ క్లాత్ యాడ్ చేసేటప్పుడు చూసుకోవాలండి మనం, ఈ షైనింగ్ అనేది నెట్ కిందికి రావాలి. ఇలా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే ఈ విధంగా స్టిచ్ అయితే చేసేయాలి. చూడండి, ఇప్పుడు సాటిన్ మనకి కరెక్ట్గా నెట్ మధ్యలోనికి వచ్చేసింది కదా. ఈ విధంగా సాటిన్ అయితే జాయిన్ చేసేయాలండి. చూడండి, ఇలా చుట్టూరు జాయిన్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా కరెక్ట్గా తిప్పేసుకుంటూ ముందుగానే మనం బాడీకి సరిపడా జాయింట్ చేస్తాం కాబట్టి కరెక్ట్గానే వచ్చేస్తుందండి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా మనం లైనింగ్ని కూడా కాటన్ లైనింగ్ కూడా జాయింట్ చేసేయాలి. ఇంకా కాటన్ లైనింగ్ కాటన్ లైనింగ్ కూడా మనకి జాయింట్ చేసేసినట్లయితే ఇంకా ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మొత్తము కూడా అలాగే మనం సాటిన్లో ఈ విధంగా అయితే క్యాంకెన్ వేసాం కదా, కాటన్ లైనింగ్ అయితే కిందగా చిన్నగా స్టిచ్చింగ్ అయితే చేసుకురావాలి. ఈ విధంగా అయితే ఈ ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్కి వస్తుందండి. Thank.